కాకతీసిన డప్పు మీద శబ్ద తరంగానే వికటించినట్టు కత్తులకు సానబెట్టే చక్రం మీద నిప్పు రవ్వలు పూయించిన వాణ్ణి మీ హర్ష కుమార్ని. పోరాడితే పోయేదే ఉంది, బానిస సంకెళ్ళు తప్ప. సుప్రీంకోర్టు తీర్పు వచ్చిన తర్వాత మరలా ఒక పెద్ద ప్రయత్నం జరిగింది. పెద్ద ప్రయత్నం జరిగి ఎలాగైనా సరే వర్గీకరణ చేయించాలని ముప్పై రెండు సంవత్సరాలు పోరాటం చేశారు. తీర్పుతో వాళ్ళు వెనక్కి తగ్గలేదు, కుంగిపోలేదు. ఎక్కడ ఏ రకంగా చేయించాలి అన్నది ఆలోచన చేసి ఒక కమిషన్ వేయించారు మీరా కుమారి గారిని పట్టుకుని. దాని ప్రకారం ఇద్దరు సీనియర్ సుప్రీంకోర్టు జడ్జిలు ఆ కమిషన్కి చైర్మన్ కింద ఉండడానికి ఒప్పుకోకపోతే ఉషా మెహ్రా గారు ఢిల్లీ మాజీ సీజే చీఫ్ జస్టిస్ ఆవిడ ఒప్పుకుంది. ఒప్పుకుని ఏం చెప్పిందంటే, తీర్పు ప్రకారం వర్గీకరణ జరగడానికి వీల్లేదు, four article four three one ప్రకారం దాన్ని అమెండ్ చేయాలి. దాన్ని అమెండ్ చేయాలంటే రాష్ట్రాల్లోనే సగం రాష్ట్రాలు ఒప్పుకోవాలి. సుప్రీంకోర్టులో అదే మీన్ పార్లమెంట్లో త్రీ ఫోర్త్ మెజారిటీతో వాళ్ళని విభజించవచ్చని ఆవిడ ఉషా మెహ్రా కమిషన్ తీర్పు ఇచ్చింది. ఈ తీర్పుకి ఒక్కరి భాషను చెప్పి ప్రైమ్ మినిస్టర్ని ఇన్ఫ్లుయెన్స్ చేసి ఇక్కడ the great CM, మోసాల సీఎం, అబద్ధాల సీఎం, ఒక సీఎం ఉన్నాడు మనకి, చాలా కాలం నుంచి భరిస్తున్నాం, the great Chandrababu Naidu. ఆ చంద్రబాబు నాయుడు మోడీ కుట్రల వల్ల సుప్రీంకోర్టుకి ఒపీనియన్ ఇచ్చారు సెంట్రల్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా. ఫిబ్రవరిన ఆ ఒపీనియన్ ఇస్తే మార్చిలో మోడీ గారు విశ్వరూప సభకి వెళ్ళారు. ఎంత సిగ్గు లేకుండా విశ్వరూప సభలో పాల్గొని మాదిగలందరినీ కూడా బీజేపీ యొక్క ఓటు బ్యాంక్ గా మలుచుకోవడానికి ఓపెన్ గా ప్రయత్నించాడు ప్రైమ్ మినిస్టర్. కాంగ్రెస్ పార్టీ కూడా అది తెలుసు. తెలంగాణ కాంగ్రెస్ పార్టీకే దానివల్ల డ్యామేజ్, ఎందుకంటే ఇక్కడ కాంగ్రెస్ లేనే లేదు మన దగ్గర. అటువంటి పరిస్థితుల్లో ఈ యొక్క తీర్పు ఎలా వచ్చిందంటే విశ్వరూప మహాసభ అయిపోయింది. దాని తర్వాత చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టో రిలీజ్ చేశాడు. ఆ మేనిఫెస్టోలో నేను వర్గీకరణ గురించి ప్రయత్నిస్తాను అని చెప్పలేదు. నేను ముఖ్యమంత్రిని అయితే నేనే వర్గీకరణ జరుపుతా. నేను అనుకున్నా, నేను కానీ పిచ్చెక్కిందా చంద్రబాబు నాయుడికి, అతను ఎలా జరుపుతాడు, ఇది కేంద్రం సబ్జెక్ట్ కదా అని అనుకున్నా. అంటే ఈ తీర్పు ఎలా వస్తుంది, ఎలా రాబోతుంది అన్నది మోడీకి చంద్రబాబు నాయుడు గారికి ముందే తెలుసు. కాబట్టి ముందుగా తీర్పు తెలుసు కాబట్టే, రాష్ట్రాలకి అధికారాలు ఇస్తారు కాబట్టే చంద్రబాబు నాయుడు ఎలక్షన్ మేనిఫెస్టోలోనే చెప్పేశాడు. అందుకనే ఇది కుట్రపూరితమైన తీర్పు అని అంటున్నాను. తీర్పు వచ్చింది, ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ ని బైపాస్ చేస్తూ రాష్ట్రాలకి అధికారాలు ఇవ్వాలని. రాష్ట్రాలకి అధికారం ఇవ్వాలి ఇవ్వాలంటే త్రీ ఫార్టీ వన్ ని రాష్ట్రమైన ఈ వర్గీకరణ చేయాలంటే త్రీ ఫార్టీని అమెండ్ చేయాలి కదా. ఇప్పుడు వివేక్ వెంకటస్వామి గారు ఇక్కడ ఉన్నారు, అలాగే వినోద్ వెంకటస్వామి గారి అబ్బాయి వంశీకృష్ణ, వివేక్ వెంకటస్వామి గారి అబ్బాయి Vamsikrishna M P, Peddapalli member of parliament. Vivek గారు ఇక్కడ మనకి ఎమ్మెల్యే అయితే వంశీకృష్ణ పార్లమెంట్ లో. మనకి మల్లు రవి గారు అని ఒక ఆయన ఉన్నారు, ఆయన కూడా senior parliament member. Vamsikrishna first time యువకుడు, మంచి గట్టి, ఎందుకంటే వెంకటస్వామి గారు అంటే మామూలు మనిషి, అజాత శత్రు, కాకా అంటే కాకాయే, నాకు అత్యంత ఇష్టడు, నేను నన్ను బాగా ప్రేమించేవాడు వెంకటస్వామి గారు. బహుశా వినోద్ వివేక్ ని అందరికన్నా ఎక్కువ ఇష్టపడేవాడు ఆయన, నాకు తెలుసు. అయిన తర్వాత వాళ్ళిద్దరి తర్వాత నన్ను ప్రేమించేవాడు ఆయన, నాకు చాలా ఇష్టం. కాబట్టి ఆయన వంశీకృష్ణ ఉన్నాడు కాబట్టి, మల్లు రవి గారు ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ, అలాగే తెలంగాణలో ఉన్న కాంగ్రెస్ మెంబర్స్ పార్లమెంట్లో దీని మీద ఖచ్చితంగా చర్చ జరిగేటట్టు మటుకు కృషి చేయమని నేను వేడుకుంటున్నాను. My humble request, ఒక్కసారి పార్లమెంట్లో చర్చ జరిగి ఓటింగ్ పడితే సుప్రీంకోర్టు తుక్కైపోతుంది. రాజ్యాంగం అన్నిటికన్నా గొప్పదైతే సుప్రీంకోర్టుకి పార్లమెంట్ ఇచ్చిన తయారు చేసిన చట్టాలకి లోబడే తీర్పిచ్చే అధికారం ఉంది తప్పితే పార్లమెంట్ దాటి తీర్పిచ్చే అధికారం కానీ వెసులుబాటు కానీ సుప్రీంకోర్టుకి లేదు. సుప్రీంకోర్టు గొప్పదా, రాజ్యాంగం గొప్పదా, పార్లమెంట్ గొప్పదా? నువ్వు రాజ్యాంగాన్ని పార్లమెంట్ని కాదని నువ్వు సుప్రీంకోర్టుకు నువ్వు ఎలా తీర్పు ఇవ్వగలవు? సుప్రీంకోర్టు గొప్పదా, పార్లమెంట్ గొప్పదా అన్న చర్చ ఖచ్చితంగా లోక్సభలో జరిగిందంటే ఈ తీర్పు ఎట్లా నిలబడుతుందో మనం చూడొచ్చు. ఖచ్చితంగా వీగిపోతుంది. నేను వెళ్తాను ఢిల్లీ, వంశీకృష్ణ గారిని కలుస్తాను, రవి గారిని కలుస్తాను, అలాగే కాంగ్రెస్ మెంబర్లు అందరినీ కలుస్తాను. తెలంగాణలో కాంగ్రెస్ నెగ్గిందంటే వాళ్ళ సామాజిక వర్గం హండ్రెడ్ పర్సెంట్ ఓట్లు కాంగ్రెస్ పార్టీకి వేసింది కాబట్టి ఈ రోజున తెలంగాణ ముఖ్యమంత్రి ఆ పదవిలో కూర్చున్నాడు. కానీ ఆయన తీర్పు రాగానే ఆయన అసెంబ్లీలోనే తీర్మానం చేసేసి ఆయన చాలా హడావుడి చేశాడు. నేను ఆశ్చర్యపోయాను, ఇది బీజేపీ వాళ్ళలాగా చేస్తున్నాడు ఏంటి ఈయన? సరే, హర్షం వ్యక్తం చేసేంత వరకు, అంతకు మించి ఎక్కువ చేయడానికి అది మనసు ఒప్పుకోదు. కారణం ఏంటంటే మనకి కాంగ్రెస్ పార్టీకి బద్ద వ్యతిరేకంగా ప్రవర్తించిన ఒక సంఘాన్ని అంత తీవ్ర అంత ఇదిగా మెచ్చుకోవడం అనేది కరెక్ట్ కాదని అనిపించింది ఆ రోజున. సరే, ఇప్పుడు మన ఈ రాష్ట్రంలో పరిస్థితులు ఎలాగున్నాయంటే ఈ రాష్ట్రంలో పరిస్థితులు ఎలాగున్నాయంటే ఈ చేసిందంతా ఫస్ట్ నుంచి కూడా ఈ వర్గీకరణ చేసిందంతా చంద్రబాబు నాయుడు. ఒకసారి స్లోగన్ ఇచ్చాం మనం, చంద్రబాబు అంతం మాలల పంతం. మళ్ళీ ఒకసారి స్లోగన్ ఇవ్వాల్సిన బాధ్యత ఉంది, చంద్రబాబు అంతం మాలల పంతం. అనేక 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 అనేకమైన మోసాలతో నువ్వు అధికారంలోకి వచ్చావు. ఈ రోజు సిక్స్ సూపర్ సిక్స్ హామీలు అన్నావు. సూపర్ సిక్స్ లో నిరుద్యోగ భృతి మూడు వేల రూపాయలు ఇస్తానన్నావు. రైతు భరోసా రైతులకు ఆర్థిక సహాయం ఇరవై వేలు ఇస్తా అన్నావు. అలాగే పద్దెనిమిది సంవత్సరాలు దాటిన ఆడపిల్లలకి యాభై తొమ్మిదో సంవత్సరం వరకు ప్రతి నెల పదిహేను వందలు ఆర్థిక సహాయం చేస్తానన్నావు. అలాగే మూడు సిలిండర్లు ఇస్తానన్నావు. ఒకటి ఇచ్చావు, రెండు మాట ఎత్తట్లేదు. ఇంకా మహిళలకి ఉచిత బస్సు అన్నావు. ఒక్కటన్నా నెరవేర్చావా సొంత చంద్రబాబు? మాలల్ని కాదు, ప్రజల్నే మోసం చేస్తున్నాడు ఈ చంద్రబాబు. మొత్తం ఆంధ్రప్రదేశ్ ప్రజానీకాన్నే మోసం చేస్తా ఉన్నాడు. అంతటితో ఆగిపోయిందా? ఎన్ని హామీలంటే ఓ పక్క చేనేత కార్మికులకి ప్రతి కుటుంబానికి సంవత్సరానికి ఇరవై నాలుగు వేలు ఇస్తా అన్నాడు. ఆటో డ్రైవర్లు బ్యాడ్జ్ కలిగిన ప్రతి ఆటో డ్రైవర్కి పదిహేను వేల రూపాయలు ఇస్తా అన్నాడు. మత్స్యకారులకి వేట విరామం సమయంలో సంవత్సరానికి ఇరవై వేలు ఇస్తా అన్నాడు. ఇలాగ చెప్తే ఎన్ని హామీలు అంటే అన్ని హామీలు. రంజా హాజ్ యాత్ర వెళ్ళే వాళ్ళకి లక్ష రూపాయలు ఇస్తా అన్నాడు. పూజారులకి పదిహేను వేలు ఇస్తా అన్నాడు. మౌజారులకి పదిహేను వేలు ఇస్తా అన్నాడు. ఒక్కటన్నా నిలబెట్టుకున్నావు? ఒక్కటి. పైగా పెన్షన్లో ఎస్సీ బీసీ మైనార్టీలకి యాభై దాటిన ప్రతి ఒక్కరికి పెన్షన్లు ఇస్తా అన్నాడు, నాలుగు వేలు. ఒక్క హామీ అన్నా నిలబెట్టుకున్నావా చంద్రబాబు? పైగా నేను అధికారంలోకి వస్తే నేను ఎట్టి పరిస్థితుల్లోనూ యుద్ధం సృష్టించను, నేను కక్షపూరిత చర్యలకు పాల్పడను అని చెప్పి ఈ రోజున నువ్వు పెట్టే కేసులేంటి? నీ ఆఫీసుల మీద జరిగిన దాడుల గురించి కేసులు పెడుతున్నావు తప్పితే మాకు జరిగిన అన్యాయాలు ఏదైతే దళిత జాతి ఏదైతే దళిత జాతి మీద దాడులు జరిగినాయో, ఒక సుధాకర్ డాక్టర్ సుధాకర్ దారుణంగా మాస్క్ అడిగాడని చెప్పి చంపేస్తే దాని మీద పునర్విచారణ చేసావా? ఎరిచేర్ల కిరణ్ కుమార్ కేసు గురించి నువ్వు ఎత్తావా? అబ్దుల్ సత్తార్ నంద్యాలలో సీఏ బెదిరిస్తే కుటుంబంతో సహా రైలు కింద పడి చనిపోతే ఆ రోజు ఆ కుటుంబాన్ని పరామర్శించి గొప్పగా ఏదో చెప్పావు, దాని గురించి మాట్లాడావా? అక్బర్ బాషాని ఆ ప్రొద్దుటూరులో అక్బర్ బాషా ఫ్యామిలీ ఆత్మహత్యకు పాల్పడగా ఇద్దరు కూతుళ్ళతో వాళ్ళ సొంత కాలం కాజేశారని దాని గురించి లోరా లోకేష్ దగ్గరికి వస్తే ఏమన్నా న్యాయం చేశారా? రాబిన్ స్మిత్ ఈ ఆదోని పట్టణంలో ఒక కులాంతర వివాహం చేసుకుంటే ఆ కులాంతర వివాహం అతన్ని మరి దారుణంగా చంపేస్తే దాని గురించి ఏమన్నా మాట్లాడారా? కడపలో నాగమ్మని హత్య చేస్తే దాని మీద కేసు నిర్వహించారా? ఇటువంటి పరిస్థితులు ఎన్ని ఉన్నప్పుడు మీరు ఖచ్చితంగా దీని మీద మాట్లాడాల్సిన బాధ్యత ఉంది. ఖచ్చితంగా మాట్లాడాలి. మాకు న్యాయం జరిపించండి. మాకు ఇంతకు ముందు ఏమేమి అన్యాయాలు జరిగినాయో ఆ అన్యాయాలన్నిటికీ కేసులన్నీ పునర్విచారించి తప్పకుండా మాకు న్యాయం చేయమని కోరుతూ నాకు ఇచ్చిన ఈ అవకాశం గురించి సెలవు తీసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Harsha Kumar గారికి ధన్యవాదాలు.